Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీకు నేను ఏంటంటే కాటన్ శారీ మీద, అంటే ఖాదీ కాటన్ అంటారండి, ఇది బార్డర్ ఇచ్చాడు, శారీకి బార్డర్ ఇచ్చాడు. దీన్ని బేస్ చేసుకుని మనం ఒక కొమ్మను రెడీ చేసుకుని శారీకి పెయింటింగ్ ఎలా చేయాలి ఫ్లవర్స్ అనేది ఈరోజు మీకు నేర్పిస్తాను. చూసారు కదా బార్డర్ ఎలాగుందో. ఇప్పుడు నేను ఇది డిజైన్ రెడీ చేసుకున్నాను. ఇది ఎక్కువ మనకి వర్షాకాలంలో ఎక్కువ పూస్తాయి ఇంట్లోని, చాలా ఇళ్ళ దగ్గర ఉంటాయి ఇవి, భలే ఉంటాయి ఫ్లవర్స్ అవి. పింక్ కలరు, వైట్ కలరు కనిపిస్తూ ఉంటాయి మనకు ఫ్లవర్స్. ఆ డిజైన్ నేను ఏం చేశానంటే రెడీ చేశాను అనమాట. మనం ఇలా డిజైన్ రెడీ చేయాలి. నా వీడియో ఒకటి ఉంది, అది చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఎలా డిజైన్ తయారు చేయాలన్నది. ఇప్పుడు ఇది ఒకటి, అంటే ఏంటంటే ఒకటేమో కిందకి, ఇంకోటేమో పైకి, అలాగా మనము డిజైన్ రెడీ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, శారీ కలర్ చూసారా, కిందేమో గ్రీన్ కలర్ ఉంది, శారీ కలర్ గ్రీన్. నెక్స్ట్ అది గోల్డ్, మెటాలిక్ గోల్డ్ అంచు కింద చిన్నది ఇచ్చాడు. మనకి ఎప్పుడైనా శారీ వేసినప్పుడు రంగులు ఇందులోనే ఉంటాయండి, శారీ అంచులోనే ఉంటాయి. చూడండి, బ్రిలియంట్ పర్పుల్, పింక్లో ఆరెంజ్ కలిపితే కనుక కలర్ వస్తుంది. ఇది sap green, leaf green, metallic green, కింద గ్రీన్ కలర్. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్స్కి యూజ్ చేస్తున్నాను. ఏంటంటే skin colour white extra use చేస్తున్నాను. మొత్తం మొగ్గలు ఫ్లవర్స్ అన్నీ కలిపి ఈ కలర్స్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్లవర్స్ వేసినప్పుడు ఏంటంటే శారీ కలర్ ఏదైతే ఉందో అవి మనము ఒక రెండు రెండు రేకులు కానీ మూడు రేకులు కానీ వేసుకోవాలి. ఫస్ట్ ఈ బ్రష్ కడగకుండా స్కిన్ కలర్లో ముంచేసి మళ్ళీ వేసేయాలి, అంటే డిఫరెంట్ షేడ్ కనబడుతుంది. ఒక్కోసారి ఏంటంటే డైరెక్ట్గా స్కిన్ కలర్ వేయాలి, ఒక్కోసారి ఏమో అందులో బ్రష్ కడగకుండా వేసేయాలి. తర్వాత వైట్ తీసుకుని మనం డైరెక్ట్గా వైట్ వేయచ్చు బ్రష్ వాష్ చేసిన తర్వాత, లేకపోతే స్కిన్ కలర్ వైట్ కలిపి ఒక లీవ్ అలాగా. అంటే ఏంటంటే డైరెక్ట్ కలరు ఒక్కొక్కసారి వేయాలి, ఒక్కొక్కసారి వేయకూడదు ఏదైనా సరే. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఫ్లవర్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ స్కిన్ కలరు వైట్ కలర్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, చూడండి, నేను ఏదైతే డార్క్ కలర్ ఆరెంజ్ చేశానో ఫస్ట్ గుంటని, ఆ కలర్లో కనుక వైట్ కొంచెం కలిపనుకోండి స్కిన్ కలర్ వచ్చేస్తుంది. వైట్ కంపల్సరీ ఉండాలి కాబట్టి, అంటే ఫ్లవర్ని డల్ చేయడం కోసం అన్నమాట. అంటే ఓవర్గా కనిపించుకోకుండా శారీ ఏదైతే ఉందో దానికి కాంబినేషన్గా మనము పెయింటింగ్ చేస్తున్నాం. చూడండి, నేను ఫస్ట్ దాన్ని వేసాను, మళ్ళీ స్కిన్ కలర్ తీసుకుని డైరెక్ట్గా వేసేస్తున్నాను, మళ్ళీ వైట్ డైరెక్ట్గా వేసేస్తున్నాను, కడుగు బ్రష్ వాష్ చేస్తలేదు. మీరు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే శారీలో కలుస్తుంది అన్నమాట ఈ ఫ్లవరు.
మీరు ఎప్పుడైనా శారీకి పెయింటింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ అంచుకున్న కలర్స్ ఏ అయితే ఉన్నాయో చూసుకోవాలి ఫస్ట్. స్టడీ చేయండి అంచుకున్న కలర్స్, దానికి మ్యాచ్ అయ్యే కలర్స్. అందుకని నేను కలర్ ఫ్యామిలీ చెప్పాను మీకు నేను. అందుకని అది స్టడీ ఎక్కువ చేయాలి. మీరేమో మామూలు నెగ్లెక్ట్గా వదిలేశారనుకోండి, ఇలాంటి టయాలు వచ్చినప్పుడు అది చాలా ఉపయోగపడుతుంది. కలర్ ఫ్యామిలీకి వచ్చినప్పుడు ఏ కలర్ అయితే తీసుకుంటున్నారో దానికి సంబంధించిన కలర్స్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి ఏమో డైరెక్ట్ కలర్ వేస్తున్నాను, ఒక్కోసారి ఏమో బ్రష్ వాష్ చేయకుండా అందులో ముంచిన, ఇప్పుడు డార్క్ వేసానా మళ్ళీ వైట్ ముంచి, లేకపోతే స్కిన్ కలర్ ముంచి, అలాగా ఒక్కో షేడ్ ఒక్కో షేడ్ వస్తుంది అన్నమాట. ఇది చాలా సింపుల్ మెథడ్ అండి, మీరన్నా పెయింటింగ్ చేసుకోవచ్చు. ఇది ఇది చాలా సింపుల్ మెథడ్, ఇది ఈజీగా పెయింటింగ్ చేసుకోవచ్చు మీరు. ఇది కాటన్ శారీకి ఎక్కువ బాగా ఉపయోగపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. కానీ ఈ వీడియోకి మాత్రం నేను లైక్స్ ఒక వన్ థౌజండ్ వస్తాయని ఆశపడుతున్నాను. లైక్ బటన్ నొక్కితే అంతే సంగతులు. ఇంకా చూడండి, నేను అన్ని కలర్స్ యూజ్ చేయాలి ఒక్క ఫ్లవర్లోని, కంపల్సరీ యూజ్ చేయాలి. మీకు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్యాటర్న్ అంతా ఒకలాగే కనిపిస్తుంది. మీరు ఒక ఒక ఫ్లవర్ ఒక కలరు, ఒక ఫ్లవర్ ఒక కలరు, ఒక ఫ్లవర్ ఒక కలరు అలాగే వేసారనుకోండి, అంత అందంగా కనిపించదు. మొత్తం అన్ని కలర్స్ కలిసేలాగా మనం పెయింటింగ్ చేయాలి. ఇదంతా మొత్తం మొగ్గలు ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే డార్క్ కలర్ అయినా అయితే శారీ కలరు మెన్షన్ ఎక్కువ చేయాలి. ఎందుకంటే అప్పుడు మనకేంటంటే కొంచెం డిగ్నిటీగా కనిపిస్తుంది, అంటే చాలా డీసెంట్గా కనిపిస్తుంది. చాలా వరకు ఎక్కువ మంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద కలర్స్, బ్లూలు అవి వాడేస్తారు. అసలు శారీకి సంబంధం లేని కలర్స్ వాడుతాం. ఎప్పుడు అలాగా వాడకండి. ఎందుకంటే కనుక మనం వేసిన పెయింటింగ్ చాలా డీసెంట్గా ఉండాలి, శారీలో కలిసిపోవాలి, చూడగానే ప్లజెంట్గా కనిపించాలి చూసేవాళ్ళకి కూడా, ఎదటోళ్ళకి. ఇది చూడండి, ఫస్ట్ నేను గ్రీన్ ఏంటంటే మెటాలిక్ గోల్డ్ తీసుకుని స్ట్రోక్ లాగుతున్నాను. స్ట్రోక్ పెయింటింగ్ చెప్పాను చూడండి, అది స్ట్రోక్ లాగుతున్నాను ఫస్ట్ మెటాలిక్ గోల్డ్ తీసుకుని. మీకు ఇందాక sap green, leaf green, metallic green, ఈ మూడు లీవ్స్ యూజ్ చేస్తున్నాము. ఆ పైన కొంచెం టచ్ అప్ ఏంటంటే కొంచెం డార్క్ గ్రీన్ టచ్ వచ్చి అనమాట, లైట్గా, మరీ ఎక్కువ కాదు. వేసిన తర్వాత అప్పుడు మనకి లీఫ్ గ్రీన్ తీసుకుని ఆ గ్రీను జస్ట్ ఇచ్చిన తర్వాత లీఫ్ గ్రీన్ కింద స్ట్రోక్ ఇస్తున్నాను లీఫ్ గ్రీన్తో. ఎందుకు ఇలా చేస్తున్నానంటే శారీ బ్యాక్గ్రౌండ్ని బట్టి అందులో కలిసేటట్లుగా ఈ ఈ మూడు మనం ప్లాన్ చేస్తాం. అది ఈ మూడు కలర్స్ ఒకసారి ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఏమో మెటాలిక్ గ్రీన్, తర్వాత ఏమో కొంచెం లైట్ డార్క్ గ్రీన్, అది ఇందాక నేను మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే లీఫ్ గ్రీన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రెడ్ కలర్ తీసుకుని మధ్యలో డాట్స్ డాట్ కింద పెట్టాలి చిన్నది. ఎందుకంటే కనుక మనము ఆ మెటాలిక్ కోన్తో వేసినప్పుడు, గోల్డ్ కోన్తో వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మధ్యలో డాట్ పెట్టడానికి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇదేంటంటే డార్క్ గ్రీన్తో చిన్నది తొడుగు కింద మొగ్గకి. మీరు పెయింటింగ్ చేసేటప్పుడు ప్రతి పాయింట్ చాలా జాగ్రత్తగా వేయాలి. చాలామంది ఏం చేస్తారో చేసి చిరాకు వచ్చేసి ఏదో అయిపోతే బాగుండరు బాబు మానేయండి. ఒక పది నిమిషాలు మానేయండి, లేకపోతే ఒక గంట మానేయండి, లేకపోతే చిరాకు వస్తే ఈ రోజు మానేయండి, రేపు స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏమైంది, కానీ వేసేది ఏదో నీట్గా వేయండి.
ఇప్పుడు ఈ కాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఏమో లీఫ్ గ్రీన్ వేయాలండి. అంటే అక్కడక్కడ లీఫ్ గ్రీన్ వేయాలి, అక్కడక్కడ డార్క్ గ్రీన్ వేయాలి, అక్కడక్కడ శాప్ గ్రీన్ వేయాలి, అలాగే వేయాలి. అంటే ఒకే కలరు అలా చేయకూడదు. మీకు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నీట్ కొంచెం బాగా కనిపిస్తుంది. ఒక కలర్ వేయడం వల్ల ఏమవుతుందంటే కనుక డిఫరెన్స్ తెలీదు, అసలు ఏం తెలీదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. ఒక దిక్కున డార్క్ కలరు, ఓ దిక్కున లైట్ కలరు అలా చేయాలి. ఇది మనకి యూట్యూబ్ ద్వారా.
మనకి యూట్యూబ్లో చూసండి మన క్లయింట్ ఇది నాకు శారీ పంపించారు. ఇవి రెండు శారీస్ కొరియర్ చేశారు హైదరాబాద్ నుంచి. ఇప్పుడు ఇదేంటంటే మెరూన్ కలర్తో మధ్యలో మొత్తం పూర్తిగా అవుట్లైన్ వేయకూడదు. ఎందుకంటే కనుక మనము బ్యాక్గ్రౌండ్ వచ్చి మనము మెటాలిక్ గోల్డ్ ట్యూబ్ తోటి అవుట్లైన్ వేస్తాం. జస్ట్ అది సపరేట్ చేయడం కోసమే మనము మెరూన్ కలర్తో అవుట్లైన్ వేస్తున్నాం. అలాగే అవుట్లైన్ వేయడం వల్ల ఏమవుతుందంటే కనుక అది సపరేట్ అవుతుంది, ఫ్లవర్ ర్యాక్లన్నీ సపరేట్ అవుతాయి. అప్పుడు మనము గోల్డ్ కోన్ వేయడం వల్ల ఏంటంటే అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను చూడండి సారీ, ఇదిగోండి మెటాలిక్ గోల్డ్, దీని చుట్టూరు అవుట్లైన్ వేస్తామన్నమాట. లోపలికి వెళ్ళకూడదు, మళ్ళీ లోపల ఒక డ్రాప్ వేస్తాను, అదిగో అలాగే వేయాలి, అంతేగాని లోపలికి వెళ్ళకూడదు, జస్ట్ బయట అవుట్లైనే వేయాలి. ఎందుకు ఈ మెటాలిక్ గోల్డ్ ఇస్తున్నానంటే కనుక మనకి ఇందాక పళ్ళులోని గోల్డ్ జరీ వచ్చింది, బార్డర్లో కూడా ఒక సన్న గోల్డ్ జరీ వచ్చింది. మీరు ఎప్పుడైనా శారీ పెయింటింగ్ వేసేటప్పుడు శారీకి ఏదైనా బార్డర్ ఉంటే కనుక కలర్స్ అన్నీ అందులోనే ఉంటాయి.
చాలా ఈజీ మెథడ్. అప్పుడు మీకు కలర్స్ అన్నీ అందులో ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన కలర్స్ శారీ మీద వేస్తేనే పెయింటింగ్ అందంగా కనిపిస్తుంది, డీసెంట్గా ఉంటాయి, చూడడానికి చాలా బాగుంటుంది. ఎక్కడి నుంచో కలర్స్ తీసుకొచ్చి ఇందు మీద పెట్టకూడదు. అప్పుడు మీకు ఏంటంటే వేరే కలర్స్ తీసుకొచ్చి పెట్టారనుకోండి, శారీ అందంగా కనిపించదు. శారీ కలర్స్ ఎప్పుడు శారీలోనే ఉంటాయి. మీ శారీ ప్రో సపోజు ఒక ఆరెంజ్ కలర్ అనుకోండి, దాని మీద రెడ్ వేయచ్చు, ఆరెంజ్ని లైట్ చేయొచ్చు, ఆరెంజ్ని డార్క్ చేయొచ్చు, ఆరెంజ్ని మళ్ళీ సపరేట్ కలర్ ఏదైనా కలిపితే కనుక మస్టర్డ్ ఎల్లో కింద ఎల్లో కింద చేసుకోవచ్చు. అలాగే ఒక ఆరెంజ్లోని ఇన్ని కలర్స్ ఉంటాయి. అది విడగొడితే కనుక ఒకటికి ఒకటికి ఒకటి విడగొడితే కనుక అన్ని కలర్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి, కాళ్ళు వేస్తున్నాను, metallic gold, metallic green sorry, దాంతో ఏం చేస్తున్నానంటే కాళ్ళు వేస్తున్నాను. ఫస్ట్ కాళ్ళైన ఎక్కువ పెట్టేయకూడదండి, జస్ట్ లైట్గానే మనకు అవసరమైన ప్లేస్లోనే కాళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ దీంతో పాటు ఏం చేస్తున్నాను, ఇండియన్ రెడ్, ఇండియన్ రెడ్తో దాన్ని అంటే కలుపుకుంటూ మళ్ళీ సపరేట్గా ఇంకొక ఆడేస్తున్నాను, అంటే ఒక తీగ కింద మాట. మళ్ళీ సపరేట్గా మళ్ళీ దానికంటే చిన్న చిన్న ఫ్లవర్స్ వేయడం కోసం ఆ పైన కొంచెం అంటే దీన్ని డిజైన్ పెంచాను అనమాట కొంచెం పైకి. ఈ ఫ్లవర్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే శారీ యొక్క కలరు డామినేట్ చేయడానికి అవ్వదు, బార్డర్ డామినేట్ చేయడం అంటే బార్డర్ ఏ కలర్ ఉందో అదే వేస్తున్నాం మనం. నెక్స్ట్ ఏంటంటే గ్రీన్ లీవ్స్కి ఏంటంటే మెటాలిక్ గోల్డ్ తోటి జస్ట్ కొంచెం అవుట్లైన్ కింద పక్కన చిన్న చిన్ని నెక్స్ట్ లీవ్స్లో కూడా గోల్డ్ వేస్తున్నాను. ఇందులో నేను ఎక్కడ బ్లాక్ టచ్ చేయలేదండి, చూడండి. ఇప్పుడు చూసారా శారీ ఎలాగుందో, అంచు ఏ కలర్ అయితే ఉందో మనం ఫ్లవర్స్ ఆ కలర్స్ ఇచ్చాము. అది మీకు ఇలా కంటిన్యూ బార్డర్ అన్నమాట మొత్తం చుట్టూరనే. ఇది కాటన్ శారీస్ మీదకి ఎక్కువ బాగా వేసుకోవచ్చు, ఇది నిండుగా కూడా ఉంటుంది. ఇలా వస్తుంది అన్నమాట కంటిన్యూ బార్డర్ అన్నమాట. ఇదో కొమ్మ అదో కొమ్మ. Thanks for watching friends.